ఇంకా ఎన్నికలు మరో ఏడాదిన్నర కాలం ఉన్న ఏపీలో రాజకీయం నంద్యాల సాక్షిగా గుప్పుమంటుంది. ఇప్పటికీ వందల కోట్లు వెచ్చించి నంద్యాలలో T.D.P గెలవాలని చూస్తుంది. కోట్లే కాదు, ఓట్ల కోసం మంత్రులను, ఎమ్మెల్సీలను, ఎమ్మెల్యేలను రంగంలోకి దించింది. చివరికి ముఖ్యమంత్రి కూడా ప్రచారానికి దిగారు. దీనికి ధీటుగా వైసీపీ కూడా ప్రచారాన్ని ముమ్మరం చేసింది. ఇంతవరకు బాగానే ఉన్న బీజేపీ T.D.Pకి ఇచ్చిన ట్విస్ట్ నంద్యాల రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే బీజేపీ అధిష్టానం T.D.Pకి ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తుంది. T.D.Pని దూరం పెడుతూ వైసీపీకి దగ్గరవుతుంది. ఇన్ని జరుగుతున్నా కొందరు T.D.P నాయకులు బీజేపీ మాతోనే ఉంటుందని 2019లో కలిసి పోటీ చేస్తామని చెబుతుంది. అయితే T.D.P నంద్యాలలో గెలిచేందుకు ఎన్నో విధాలుగా ప్రయత్నాలు చేస్తున్నా బీజేపీ మాత్రం నంద్యాల వైపు కనీసం చూడడం కూడా లేదు. ప్రచారం కాదు కదా, ఎన్నికల గురించి పన్నెతు మాట కూడా మాట్లాడడం లేదు. ఆ విషయంలో అంటి అంటినట్టుగా వ్యవహరిస్తుంది. దీంతో T.D.P నాయకులారా ఇకనైనా బీజేపీ మిమ్మల్ని వదిలేసిందని నమ్మాలని విశ్లేషకులు చెబుతున్నారు. ఈ దెబ్బతో T.D.P బీజేపీ దోస్తీ కట్టిపోయిందన్న విషయాన్ని రూఢి చేసుకోవాలని అంటున్నారు.